హాయ్ ఫ్రెండ్స్, అయితే మన ఫాలోవర్స్ కోసం నేనైతే మంచి వీడియో తీసుకొచ్చిన. అయితే ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదు, మన రైతు కోసం. మన ఆరేగూడ కాగజ్నగర్ మండల్ ఆరేగూడ గ్రామంలో మన రైతు మంచి బంతిపూల సాగు చేస్తున్నాడు. మంచి బంతిపూల సాగు చేస్తున్నాడు. ఈ వీడియో ఇప్పుడు ఎందుకు పెడుతున్నానంటే దసరా అంటేనే పూలతోటి సందడి. అయితే మీకు మంచి మంచి పూలు కావాలనుకుంటే ఆరేగూడకి వచ్చి హోల్సేల్ రేట్లో మీరు తీసుకుపోవచ్చు. మనకు పండిస్తున్న రైతు మన పక్కనే ఉన్నాడు. రేట్ అయితే ఈ రైతే చెప్తున్నాడు.
110 రూపాయలకే కేజీ పూలు ఇస్తున్నాము. కావాల్సుకున్న వారు ఫోన్ నంబర్ ఇస్తున్నాము, ఫోన్ చేయాలి.
సో వింటున్నారు కదా, 110 రూపాయలకు కేజీ పువ్వులు అమ్ముతున్నాడు. ఒకవేళ మీకు ఎక్కువ పూలు కావాలనుకుంటే రైతుతో మీరు మాట్లాడుకోవచ్చు, పైన నంబర్ ఇస్తున్నా. మన గ్రామం అయితే గుర్తుంచుకోండి, ఆరేగూడ కాగజ్నగర్ మండలు. మీకు ఎక్కడ దూరమన్నా కావాలనుకుంటే ఒకరోజు ముందు మీరు ఫోన్ చేసి ఆర్డర్ ఇచ్చినట్లయితే పువ్వులు తెంపి ఉంచుతాడు. తాజా తాజా పూలు. మీరు ఎప్పుడో కోసుకున్న వాలిపోయిన పూలు దళారుల దగ్గర కొనుక్కునే బదులు మా దగ్గరకు వచ్చి తోటలో ఉన్నటువంటి మంచి అందమైన పూలు, తాజా పువ్వులు తీసుకెళ్ళచ్చు. దసరా నిలిసే రేటుకే ఉంటుంది. సో పైన కనపడుతున్న నంబర్కు ఫోన్ చేయండి. అడ్వాన్స్ ఇస్తారా, మీరు ఫోన్లోనే చెప్తారా, ఎట్లా మెప్పించుకుంటారా మీ ఇష్టం. మీకు 5 నుంచి 10 కిలోలు 20 కిలోలు ఎట్లా కావాలనుకుంటే రైతుతోటి మీరు ధర మాట్లాడుకోరి. మామూలుగా హోల్సేల్ రేట్ అయితే 110 రూపాయలకు మీకు తోట దగ్గరనే కోసిమంటే తోట దగ్గరనే కోసిస్తాడు. లేదు మేము దూరం నుంచి వస్తున్నాం కోసి ఉంచమంటే మాత్రం కోసి ఉంచుతారు. మీరు చూసుకోవచ్చు, రెండు రకాల పువ్వులు ఉన్నాయి ఇక్కడ. పోయి మనం ఎక్కడి నుంచో దళాల దగ్గర పువ్వులు ఎందుకు కొనుక్కోవాలని చెప్పి ఆరెగూడ గ్రామంలో జాబరి పత్రు అనే రైతు పువ్వుల తోట సాగు చేస్తున్నాడు. కాబట్టి మనమందరం కూడా మన రైతుల దగ్గరనే పువ్వులు తీసుకుందాం. ఎక్కడో దళారుల దగ్గర తీసుకొని దళారులను బతికించే బదులు మన రైతులను మనము మన రైతుల దగ్గర పువ్వులు తీసుకొని మన రైతులను మనం కాపాడుకున్నాం మన బాధ్యత. కాబట్టి మన ఫాలోవర్స్కి అయితే నేను చెప్తున్నది ఏంటంటే కాగజ్ నగర్ చుట్టుపక్కల గ్రామాలకు ఉన్న ప్రజలు మొత్తం మంది మన ఫాలోవర్స్ అయినా నాన్ ఫాలోవర్స్ అయినా కూడా బంతి పూలు కావాలనుకుంటే మాత్రం వచ్చి మన జాబరి పత్రు నంబర్ పైన అయితే కాంటాక్ట్ ఇస్తున్నా. ఆ నంబర్కు ఫోన్ చేసి మీకు ఎన్ని కేజీలు కావాలి, ఎప్పుడు కావాలి, రేపటి నుంచి అయితే మన బతుకమ్మ దసరా పూల సందడి అయితే స్టార్ట్ అయిపోతుంది. సో మీకు ఇలాంటి మంచి మంచి వీడియోలు ఇంకేమైనా మన రైతు కోసం మన రైతు పంట మనమే తీసుకోవాలి అని చెప్పే ఉద్దేశంతో నేను చెప్తున్నా. ఇంకా మంచి మంచి వీడియోలు కావాలనుకుంటే మన ఛానల్ అయితే ఫాలో చేయండి. యూట్యూబ్ నుంచి చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, ఇన్స్టాగ్రామ్ నుంచి చూస్తే ఫాలో చేయండి.
లైక్ చేయడం మర్చిపోవద్దు సుమా.